మనుషులకి మరియు పశువులకి ఆరోగ్యం క్షీణిస్తుంది. అప్పుడు హాస్పిటల్కి వెళ్తాము, అలాగే ఏ ప్రాబ్లం ఉందని చెకప్ చేయించుకొని దానిపైన చికిత్స అయితే చేయించుకుంటాం. అంతేకాని భారతదేశంలో మొట్టమొదటిగా హాస్పిటల్స్ని తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు, అలాగే పశు వైద్యశాలని స్థాపించిన వ్యక్తి ఎవరు అనే దానిపైన చర్చించను కూడా చర్చించాం, కనీసం దాని గురించి ఆలోచించను కూడా ఆలోచించాం. కానీ తెలుసుకునే ఛాన్స్ వస్తే ఖచ్చితంగా మీరు తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీరు కొంచెం నాలెడ్జ్ అయితే గెయిన్ చేసుకుంటారని నేనైతే చెప్తున్నాను. అలాగే మొట్టమొదటిగా భారతదేశంలో పశు వైద్యశాలల్ని అలాగే వైద్య శిబిరాలని ఎవరు మొదటిగా స్థాపించారు? వైద్య శిబిరాలు అంటే హాస్పిటల్స్ అన్నమాట. ఎవరు మొదటిగా స్థాపించారు అన్న విషయానికి వెళ్తే మనం కాలంలో చాలా వెనక్కి అయితే వెళ్ళాల్సి వస్తుంది. అంటే 200 BC ఆ టైంకి అయితే వెళ్తే 200 BC ఆ టైంలో భారతదేశాన్ని మౌర్యులు పరిపాలిస్తూ ఉండేవాళ్ళు. మౌర్యులు భారతదేశం అంతటా పరిపాలిస్తున్నా కానీ ఆంధ్రప్రదేశ్లోని కొంత భూభాగాన్ని అలాగే ఒడిశాలోని కొంత భూభాగాన్ని మాత్రం పరిపాలించలేకపోయారు. ఎందుకంటే దాన్ని కళింగ రాజులు చేజెక్కించుకొని వాళ్ళు స్వతంత్ర రాజ్యంగా పరిపాలిస్తూ ఉండేవాళ్ళు. కానీ మౌర్యులకి ఆ కళింగ రాజ్యాన్ని ఎలాగైనా జయించి ఆ కళింగ రాజ్యాన్ని కూడా వీళ్ళే పరిపాలించాలి అని చిన్న ఆశ అయితే ఉండేది. కానీ మౌర్యులు ఎన్నిసార్లు కళింగ రాజ్యంపై యుద్ధానికి వెళ్ళినా వాళ్ళని మౌర్యులు గెలవలేకపోయారు. అదే మౌర్య వంశంలో అశోకుడైతే జన్మించాడు. అప్పుడు అశోకుడు తన తండ్రి తన తాత ఓడించలేని కళింగ రాజ్యాన్ని ఎలాగైనా ఓడించి తన సొంతం చేసుకోవాలని ఆశపడ్డాడు. అప్పుడు అశోకుడు కళింగ రాజ్యం పైన యుద్ధం అయితే ఫిక్స్ చేశాడు. అప్పుడు కళింగ రాజులు కూడా సరే అని చెప్పి యుద్ధం అయితే సిద్ధమయ్యారు. యుద్ధానికి సిద్ధమయ్యి ఇక్కడి నుంచి ఎన్నో లక్షల మందిని తీసుకొని కళింగ రాజ్యం నుంచి ఎన్నో లక్షల మంది అయితే యుద్ధం అయితే చేశారు. ఆ యుద్ధం అయితే ఎంతో భీకరంగా అయితే జరిగింది. ఆ యుద్ధం అయిపోయిన తర్వాత ఆ యుద్ధ ప్లేస్ లోకి అయితే వెళ్ళాడు. ఆ ప్లేస్ లో ఎన్నో మొండాలు, తల తెగిన మొండాలు అక్కడ పడున్నాయి. అలాగే ఎందరో మంది అవిడితనానికి అయితే గురైపోయి ఉన్నారు. అలాగే ఎన్నో పశువుల శవాలు అయితే అక్కడ పడున్నాయి. ఆ శవాల మధ్య అశోకుడు నడుచుకుంటూ వెళ్తూ ఆలోచిస్తున్నాడు. ఏమనంటే ఈ సిచ్యువేషన్ అంతా కారణం నేనే, అసలుకి ఎందుకు నాకు ఇంత ఆశ అయితే పుట్టింది, అసలు నేను ఎందుకు ఇంతటి పాపం చేశానని చెప్పి ఎంతో బాధపడ్డాడు. అలాగే ఒక రాజ్య ఆకాంక్ష కోసం నేను ఇంత పని చేశానా అని చెప్పి అసూయ అయితే పడ్డాడు తన పైన తానే. అప్పుడు ఏం చేశాడంటే ఆ యుద్ధంలో పడి ఉన్న సైనికులు పగవాడా లేకపోతే వాళ్ళ ఒక మనిషా అని ఆలోచించకుండా అందరినీ తీసుకుని వెళ్ళి వైద్యాన్ని అయితే చేయించాడు. అలాగే ఆ యుద్ధ శిబిరం, ఆ యుద్ధ ప్లేస్ లోనే వైద్య శిబిరాన్ని అయితే ఏర్పాటు చేసి ఆ వైద్య శిబిరంలోనే అందరికీ వైద్యం చేయించి కొంచెం నయమయ్యాక పంపించాడు అనమాట. అలా అయితే జరిగింది. కానీ అప్పుడే అశోకుడికి ఒక చిన్న ఆలోచన అయితే వచ్చింది. ఇక్కడ యుద్ధం జరిగింది కాబట్టి ఇంతమంది అయితే గాయాలు పాలయ్యారు, అందుకని చెప్పి నేను దగ్గర ఉండి వైద్యం అయితే చేయించాను. అదే మన దేశంలో రోజుకి ఎవరో ఒకరు బాగాలేకున్నా కానీ, అలాగే ఏదో ఒక పాము కుట్టి కానీ, అలాగే కాలు బెనికి కానీ, అలాగే ఎక్కడి నుంచైనా పడి కానీ చనిపోతూ ఉంటారు, అలాగే గాయపడుతూ ఉంటారు. వాళ్ళకి ఎలా ఇలా వైద్యం అయితే దక్కుతుంది అని అయితే ఆలోచించాడు. అప్పుడు ఆలోచనే ప్రథమ మెట్టు అనమాట అశోకుడికి. ఏం జరిగిందంటే తను వెంటనే ప్రతి ఒక్క ఊరికి అయితే వెళ్ళి ప్రతి ఒక్క ఊరిలో ఒక వైద్య శిబిరాన్ని అయితే ఏర్పాటు చేశాడు. వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి ఒక వైద్య నిపుణుడిని అయితే అక్కడ పెట్టాడు. అలాగే తను పన్ను రూపంలో వైద్య నిపుణుడికి అయితే ఇస్తూ నెలలు ఇప్పుడు ఏ విధంగా అయితే మనం శాలరీ ఇస్తున్నామో అదే విధంగా అప్పుడు అతను కూడా శాలరీ అయితే ఇచ్చేవాడు వాళ్ళకి ఒక పన్ను రూపంలో. అలాగే ఆ వైద్యానికి కావాల్సిన మందుల కోసం, అంటే అప్పట్లో, ఇప్పుడంటే టాబ్లెట్స్ ఇవి ఇవి వాడుతున్నాము, కానీ అప్పట్లో ఏంటంటే వేర్లు, మొక్కలు ఇటువంటివి అయితే వాడేవి. కాబట్టి ఒక పెద్ద చెట్లు నాటేది కానీ, అలాగే వేర్లు పెంచే శిబిరాలను కానీ అట్లయితే చేసి అక్కడి నుంచి అయితే ట్రాన్స్పోర్ట్ చేసేవాడు వైద్య శిబిరాలకి. ఆ ట్రాన్స్పోర్టింగ్ కోసం ఒక పెద్ద రూట్ మ్యాప్ అయితే తయారు చేసి ఒకప్పట్లోనే రూట్లు కూడా వేయించాడు. ఇదంతా ఒక తాళపత్ర గ్రంథాలు అయితే రాసున్నారు. ఆ గ్రంథాలను చదివే ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు కానీ, ఇంతకుముందు బ్రిటిష్ వాళ్ళు కానీ చెన్నైలో హాస్పిటల్ కట్టారు, అలాగే హైదరాబాద్లో హాస్పిటల్ కట్టారు అని చెప్తుంటారు. ఈ సిచ్యువేషన్ చదివానంట. అలాగే మొదట హాస్పిటల్స్ వచ్చింది కూడా ఈయన నుంచే. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మనుషులు ఒక్కడే గాయపడి మనుషులకు ఒక్కరే వైద్య శిబిరాలు పెడితే ఓన్లీ మనుషులు ఒక్కరైనా జీవులు, అలాగే జంతువులు కూడా జీవులే కదా అని చెప్పి ఆయనకు ఇంకొక ఆలోచన అయితే వచ్చింది. ఆ ఆలోచన ప్రకారం ఆయన ఏం చేశాడంటే జంతువుల కోసం కూడా పశు వైద్యశాలను పెట్టాడు. కానీ ఇప్పట్లోనే వెటర్నరీ డాక్టర్లు అనేది చాలా తక్కువ, అలాగే దాని యొక్క పర్సంటేజ్ అనేది చాలా తక్కువ, దానికి ఎవరు వెళ్ళరు, పట్టించుకోరు. కానీ అప్పట్లో ఆయన పట్టించుకున్నాడంటే ఆయన మేధస్సు ఎంత గొప్పదో అని ఆలోచించండి. అప్పట్లోనే పశు వైద్యశాలలు అయితే పెట్టాడు. పశు వైద్యశాలలు పెట్టేసి ఏ పశువుకైతే ఇబ్బందిగా ఉందో ఆ పశువుల్ని పశు వైద్యశాలకి అయితే తీసుకుని వెళ్ళి అక్కడ దానికి కూడా మనుషులకి ఏ విధంగా వైద్యం చేసేవాళ్ళు అప్పుడు వాటికి కూడా అదే విధంగా వైద్యం చేసేవారు. అది కూడా ఒక గొప్ప వైద్యం అనమాట. ఇప్పట్లాగా మామూలుగా ఇంజక్షన్ వేసి అట్లా ఇట్లా పంపించడం కాదు. అప్పట్లో ఒక్క ఏదైనా వేరు మొక్క కానీ ఏదైనా మొక్క కానీ తిన్నట్టయితే అప్పటికప్పుడే నయమైపోయేది. అంత గొప్ప వైద్యం అయితే అందించాడు ఆయన. అందుకని చెప్పేసి ఇప్పుడు కూడా the great king of Ashoka అని అయితే అంటారు. ఆయన జీవితం అంతా భారతదేశ అభివృద్ధి కోసమే ప్రయత్నం చేశాడు కాబట్టి ఆయన గ్రేట్ కింగ్ ఆఫ్ అశోక కూడా అయ్యాడు. అలాగే ఆయన యొక్క నియమాలను పట్టుకొని, ఆయన యొక్క సూత్రాలను పట్టుకొని ఇప్పటికి కూడా చాలా మంది అదే ఫార్ములాని పాటిస్తున్నారు. అలాగే అప్పట్లో ఏంటంటే ఆయన దగ్గర ఉన్న మనీ ఇచ్చేవాళ్ళు. ఇప్పట్లో ఏంటంటే ఇప్పుడు హాస్పిటల్ పెట్టి వాళ్ళు మనీ సంపాదించుకుంటున్నారు. అదే చిన్న తేడా అనమాట. కానీ అప్పట్లో ఆయన మనీ సంపాదించుకోవడానికి అది పెట్టలేదు, ప్రజల సేవ కోసం పెట్టాడు. ఇప్పుడు మనీ సంపాదించుకోవడానికి హాస్పిటల్ అయితే ఉన్నాయని మీ అభిప్రాయం, నా అభిప్రాయం. అలాగే ఈ వీడియో మీరు తెలుసుకునేందుకు ఇంత సహకారం చేసినందుకు చాలా thanks. అలాగే మీకు కూడా చిన్న నాలెడ్జ్ వస్తుందని నేనైతే అనుకుంటున్నాను. అలాగే ఇలాంటి వీడియోలు ఇంకెన్నో నా నుంచి కావాలి అని మీరు కోరుకుంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. జై హింద్.